పదే యేసునాథ ఇద్మహే మాతా పుత్రాయ ధీమహే తన్నో జీసస్ ప్రచోదయాత్.
ఈ వీడియోలో నేను కేవలం దేవుడి పేరు అడ్డు పెట్టుకుని, రిలీజన్ పేరు అడ్డు పెట్టుకుని ఫేక్ చేసి, క్రింజ్ చేసి, రోత చేసి, స్కాములు చేసే కొంతమంది ఫేక్ పాస్టర్లే అంటున్నాను, అందరినీ కాదు. ఈ మధ్య కొంతమంది ఫేక్ పాస్టర్లు చేసే కామెడీ ఎక్కువైపోతుంది బావా. మీరు గనక ఒకవేళ వీళ్ళు చేసే కామెడీ చూస్తే పొట్ట పట్టుకుని కింద పడి గంట సేపు నవ్వి కామెంట్స్ లోకి వచ్చి లాల్ రఫెల్ ఎల్ మావో అంటూ కామెంట్స్ లో కామెంట్స్ వర్షం కురిపిస్తారు.
ఇప్పుడు నాకు 10 రోజుల నుంచి మోషన్ అవ్వలేదు, నాకు ఏమీ లేదు, ఇప్పుడు ఏంటి ప్రభు నాకు మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చూడు అని చెప్పేసి నాన్న ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఒక గంటలో ఫ్రీగా మోషన్ అయిపోయింది.
ఏంట్రా దీనికి రావడానికి ప్రేయర్ చేసావా? ఏంటి దీనికి రావడానికి? దానికోసం స్పెషల్ గా ప్రేయర్ ఎందుకురా చేయటం? 4 మోషన్ బిల్లలు మింగితే ఫ్రీ మోషన్ అవుతుందిగా.
ఒక గంటలో ఫ్రీగా మోషన్ అయిపోయింది.
మనిషి పెరిగావు కానీ బుర్ర పెరగలేదా? అది కూడా తెలీదా?
అందరూ పీజీ టెక్నికల్ స్కిల్ వాళ్ళ కోడింగ్ వేరే లెవెల్ ఉంటది. నాకు ఏ జ్ఞానం లేదు, అయినా వారందరినీ దేవుడు పక్కన పెట్టి నాకు ఇచ్చాడు. అని విప్రోలో సెలెక్ట్ అయినా దేవుడి నామానికే మహిమ కలుగునుగా.
ఏంటక్క జీసస్ ని దేవుడు అనుకుంటున్నావా, లేకపోతే నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని నీ కోసం బ్యాక్ డోర్ లో కార్పొరేట్ కంపెనీలో జాబ్ ఇచ్చే కార్పొరేట్ హెచ్ఆర్ అనుకుంటున్నావా? ఇక్కడ అసలుకే అన్ని ఉన్నా జాబ్ లేక చచ్చిపోతున్నారు.
నాకు ఏ జ్ఞానం లేదు.
ఈ ట్రిక్ ఏదో ముందే తెలిస్తే మన సొసైటీలో ఉన్న సగం అన్ఎంప్లాయ్మెంట్ మొత్తానికే తగ్గిపోయేదిగా.
నేను ఎంత పెద్ద పిచ్చిన డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది.
నాకు కూడా జాబ్ వచ్చింది. పర్టికులర్ కంపెనీ అసలుకి నాకు రెజ్యూమే కూడా పంపించలేదు, నేను అప్లై కూడా చేయలేదు. నేను చాలా నచ్చేసాను.
రెజ్యూమే చూడకుండా అప్లై చేయకుండా జాబ్ ఎవడ్రా ఇచ్చేది?
చాలా నచ్చేసాను.
అసలు అలా జాబ్ అన్న ఎలా ఇస్తారా? ఆధార్ కార్డు చూసి ఇస్తారా?
ఏం కంపెనీలో అడిగారు అది?
డెలాయిట్. డెలాయిట్.
నాకు తెలిసి ఏ స్వీపర్ జాబో హౌస్ కీపర్ జాబో అయి ఉంటదిలే. లేకపోతే అక్కకి డెలాయిట్ లో జాబ్ వచ్చిందంట. డెలాయిట్ గురించి పక్కన పెట్టి ముందు నీ బుర్రని డెటాల్ వేసుకుని కడుక్కో. పాకుడు పట్టేసినట్టుంది. ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్లేదు.
డెలాయిట్.
ఒక ఫ్రెషర్ గా జాయిన్ అయ్యాను. అప్పటికి అంత అనుభవం లేదు, వర్క్ అంతా నాకు తెలియదు. ఆ మౌస్ పట్టుకున్నాను ఏదో వచ్చినట్టు. పట్టుకోగానే దేవుడు అంటున్నాడు, అది నొక్కు, ఇది నొక్కు, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, ఇది చెయ్యి, అది చెయ్యని. సరే రన్ చేయగానే ఎగ్జాక్ట్ గా రన్ అయిపోయింది.
అరే మావా చెప్తున్నాగా ఈ బీటెక్ ఇవన్నీ బొక్కరా. కోడింగ్ ఇది నేర్చుకుని మనకి బొక్క. ఇక్కడ నుంచి మనం కూడా మౌస్ పట్టుకుని అక్కడ ఎక్కడ నొక్కి ప్రేయర్ చేద్దాం. ఎందుకు చెప్పు బీటెక్ ఇవన్నీ అసలుకే ఈ కాలంలో చదువులంటే
ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సౌమ్య, యేసయ్య నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
రే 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 ఉద్యోగం ఇచ్చేది ఎంఎన్సీ కంపెనీస్ కదరా, ఆయన ఎందుకు వచ్చాడురా? మీలాంటి కొంతమంది వల్లే మా క్రిస్టియన్ ఫ్రెండ్స్ పరువు సగం సంకనక్కుపోతుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇకపోతే కొంతమంది పాస్టర్లు ఉంటారు మావా, వీళ్ళు ఎలా అంటే దేవుడి దగ్గర కూడా డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడతారు.
యేసయ్యా కొంచెం గట్టిగా నన్నెయ్యవా, నిజ యేసయ్యా నీ సిలువతో జరయ్యవా,
వెయ్యమంటుంది ఏంటి మావా?
నీ సిలువతో జరయ్యవా.
ప్లీజ్ రా ప్లీజ్ రా, నేను చూసేదంత ఫేక్ అని చెప్పండి రా, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారా?
వాడుకోండి యేసయ్యా నాయనా. డాడీ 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 పట్టుకో పట్టుకో.
ఎవర్రా మీరు, ఎక్కడి నుంచి వస్తున్నారా? ఒక ఆవిడేమో వచ్చి వెయ్యమంటుంది, ఇంకో ఆవిడేమో వచ్చి నన్ను వాడుకో డాడీ అంటుంది. మీరు అసలు మనుషుల మడేళ్ళ? అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మనం ఒకసారి వీడియో తీసేసి ఓన్లీ ఆడియో విందాం. అదంతా డబుల్ మీనింగ్ గా ఉంటుందో నేను మీకు చూపిస్తా.
డాడీ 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 పట్టుకో పట్టుకో డాడీ.
Uterus cancer out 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 out.
ఏంట్రా ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లాగా లాంగ్ డిస్టెన్స్ వర్షిప్? ఆఫ్లైన్ లో స్కాములు చేయడం అయిపోయింది, ఇప్పుడు ఆన్లైన్ లో మొదలెట్టేసారే ఏంటి? స్క్రీన్ మీద చెయ్యట్టి అవుట్ అవుట్ అంటున్నావు.
Out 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 out.
మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. పాస్టర్ గారి పవర్ తెలుసుగా, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసేస్తాడు.
మరలా ఇదే స్థలములోనికి కన్సీవ్ అయి వస్తున్నావు.
Many months later.
ఇంకా బేబీ బాయ్ గాడ్ నాకు ఇచ్చాడు.
నాకు తెలియక అడుగుతున్నానండి పాస్టర్ గారు, మీరు చెయ్యి ఒకటెట్టి అచ్చుకు పుచ్చుకు అని చెప్పి ప్రెగ్నెన్సీ తెప్పించేస్తే మధ్యలో వాళ్ళ హస్బెండ్ ఏం చేయాలంటారు? పక్కన కూర్చుని లాలీపాప్ చీకుంటూ కొట్టుకోవాలా?
కొట్టుకోండి కొట్టుకోండి చెప్తా.
నడవలేను, లే నిలబడు, పరిగెత్తాలి ఇప్పుడు నువ్వు.
అంకులు అంకులు జాగ్రత్తగా వెళ్ళండి, లుంగి ఊడిపోద్దేమో. అసలుకే ఓ చేత్తో లుంగి పట్టుకుని ఉరుకుతున్నారు. అయినా పాస్టర్ గారి దగ్గరకు వచ్చేటప్పుడు లోపల డ్రాయర్ వేసుకుని రావాలని చెప్పి తెలీదా? పాస్టర్ గారి చూపు మీ లుల్లి మీద పడింది అనుకో, దాంతో కూడా వీడియో తీసి కంటెంట్ క్రియేట్ చేస్తాడు.
ఎవరు నీవా? మొగోడివి. ఈ అమ్మాయి నీ కావాలా?
నాకు తెలిసి అవ్వకి LG TV దయ్యం పెట్టినట్టుంది.
నా కోరికలన్నీ తీరినాక ఉంటే ఉంటది, పోతే పోద్ది.
అవ్వకి ఈ ఏజ్ లో కూడా కోరికలు తగ్గలేదనుకుంటా. You naughty అవ్వ.
మాట్లాడలేవు. I praying in the name of Jesus. యేసు నామములో నోరు తెరబడును గాక, తెరబడును గాక.
అయ్యా అయ్యా పాస్టర్ గారు చాలండి, ఇంకొంచెం గట్టిగా ఆడి గొంతుకేసి నొక్కారనుకో, రేపు పొద్దున మీరు చర్చుకు బదులు స్టేషన్ వెళ్ళాల్సి వస్తుంది.
నిన్ను ఎక్కడి నుంచి వచ్చావు? వెళ్ళవా? వెళ్ళవా?
ఆవిడేంటి అలా పడిపోయింది? కొంపతీసి పాస్టర్ గారు పిత్తారా ఏంటి? బాబోయ్ కంపుతో సచ్చేలా ఉన్నా.
ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు వచ్చి బొద్దింకలు వచ్చేది. అవన్నీ రాకుండా ప్రేయర్ చేయాలని చేసిన అవి అప్పటి నుంచి రావటం లేదండి.
అరే ఎలుకలు బొద్దింకల కోసం ప్రేయర్ చేయడం ఏంట్రా? మరి ఎలుకల మందు ఉన్నది దేనికిరా? చెత్త కొట్టి ముడ్డిలో పెట్టుకోవడానికే? ఏం జోకర్స్ లా బిహేవ్ చేస్తున్నారా బాబు? జీసస్ పరువు తీయడానికి ఎవరో అక్కర్లా, మీరు చాలు.
ఎవరి దగ్గర అయితే 500 నోటు ఉంటుందో 500 నోటు మీరు చేతిలో తీసి పట్టుకోండి. దేవుడు అద్భుతంగా మీ అకౌంట్ లోకి మీకు తెలియనట్లుగా మీకు అకౌంట్ లోకి ఏ విధంగా వస్తుందో తెలియకుండా మీకు అమౌంట్ రప్పిస్తారని చెప్పి.
అరే అవుట్ ఆఫ్ నోవేర్ అకౌంట్ లోకి మనీ ఎలా వస్తారా? హెవెన్ నుంచి దేవుడు ఇవిడికి ఫోన్ పే చేశాడా ఏంటి? అరే ఈ జీపే, ఫోన్ పే, ఆ పే, ఈ పే ఇవన్నీ అనవసరంగా మన ఫోన్ లో ఇన్స్టాల్ చేసుకున్నాం రా. ఈవిడ చెప్పినట్టు చేస్తే ఆయన చక్కగా అకౌంట్ లోకి మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అనవసరంగా స్పేస్ బొక్క.
కొంతమంది బాయ్స్ వెంట పడుతూ ఉండేవాళ్ళు. ఒక ఫోటో చూద్దాం, అది చూపెడదామని చెప్పి ఇలా ఇలా స్క్రోల్ చేస్తున్నాను. బ్రదర్ ఫోటో ఇలా ఐకాన్ క్లిక్ చేసి, ఇదిగో ఈ అబ్బాయితో నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది, ఫలానా డేట్, ఫలానా మంత్, ఫలానా టైం అని చెప్పాను. అలా చెప్తూ ఉన్నప్పుడే దేవుడు ఆమేన్ అనేసారు. నిజంగా అదే జరిగిపోయింది.
లేదు లేదులే మామ, ఈవిడ మాట్లాడేది నార్మల్ బ్రదర్ గురించి కాదు, చర్చ్ బ్రదర్ గురించి. చర్చిలో దేవుడికి సేవ చేసుకునే అబ్బాయిల్ని బ్రదర్ అంటారులే. కాకపోతే ఇక్కడ నాకున్న ఒక సీరియస్ డౌట్ ఏంటంటే, రేపు పొద్దున ఒకవేళ ఈవిడ ఆయన్ని పెళ్లి చేసుకుంది అనుకో, ఆయన్ని బ్రదర్ అని చెప్పి పిలుస్తుందా లేకపోతే యావండి అని చెప్పి పిలుస్తుందా?
ఏం చేస్తావు వీళ్ళని?
చంపకపోతా.
చంపేస్తావా?
ఆయన కూడా చంపేస్తా.
ఏ ఆరోగ్య సమస్యలు ఈ ఇంట్లో పుట్టిస్తున్నావు?
ఆంటీ ఆంటీ హిందీలో మాట్లాడితే ఎక్స్ట్రా పేమెంట్ ఎవరు? ఆహా, ఎక్స్ట్రా పేమెంట్ దొబ్బేద్దామనే.
कुछ नहीं हुआ रे, तेरा जैसा लोग बंदे को चूतिया बना के पैसा कमा रहा है और क्रिश्चियनिटी को बदनाम कर रहा है, बदनाम।
ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? బాప్తిజం చేయడానికి ఇది స్విమ్మింగ్ పూల్ అండి. ఇది బాప్తిజం చేయడానికి స్విమ్మింగ్ పూల్. అందరూ వచ్చేది ఇది. ఇక్కడికి వచ్చి మీరు బాప్తిజం ఎట్లా ఇస్తారు?
రే రే రే, పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ లో బాప్తిజం ఇవ్వటం ఏంట్రా? చిప్పుగాని మింగిందా? ఆ స్విమ్మింగ్ పూల్ లో ఎంతమంది వచ్చలు పోసి ఉమ్ములేసి ఉంటారు. సిగ్గుందా అసలు?
ఒంట్లో ఉన్న వ్యక్తి నువ్వెవరివే?
దయ్యానే.
దయ్యానివేనా? గల్లీ దయ్యానివా, ఢిల్లీ దయ్యానివా?
గల్లీ దయ్యం కాదు, ఢిల్లీ దయ్యం కాదు, సుల్లి, అదే అదే సిల్లి దయ్యం. సిల్లీగా యాక్టింగ్ చేస్తుంది అది.
వీళ్ళ భార్య మొత్తం జబర్దస్తే చూస్తూ ఉంటుంది.
జబర్దస్తే చూస్తుందా?
జబర్దస్త్ చూస్తేప్పుడు వీళ్ళ భార్యలోకి నేను వెళ్తాను.
మనుషులు అనుకున్న ఈ మధ్య దెయ్యాలు కూడా జబర్దస్త్ చూస్తున్నాయేట్రా? ఏముందండ్రా జబర్దస్త్ లో? కామెడీ ఉండదు, బొక్క ఉండదు. దాని బదులు ఒకసారి మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు అమ్మ జబర్దస్త్ కు మించిన కామెడీ చేస్తున్నారు.
ప్రేయర్ ఆయిల్ రాస్తున్నానండి. ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నాను. మొన్న మ్యారేజ్కి వెళ్తే అందరు నన్ను చూసి నీ మొహంలో చాలా చేంజ్ వచ్చింది, ఆ నలుపంతా పోయింది అన్నారు.
ఫేస్ గ్లో కావడానికి ఎవడన్నా ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటాడు కానీ ఫేర్ ఆయిల్ రాసుకోవడం ఏంట్రా?
ఆ నలుపంతా పోయింది అన్నారు.
అవునవును, కరెక్టే కరెక్టే. కాకపోతే ఇక్కడ మీరు చెప్పినట్టు ఫేస్ కున్న నలుపు పోవాలా, జుట్టుకున్న నలుపు పోయింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ గా నేను మీకు ఒక పాస్టర్ ని చూపిస్తా మావా. ఇవన్నీ పాస్టర్ అంటాం కన్నా రోత పుట్టించి రోతగాడు అంటాం బెస్ట్.
ఆకాశమందు ఆసీనుడా నీ తట్టు కనులెత్తు. ఏ క్లాస్ గా కొడుతున్నావా? పెళ్ళయిందా? పెళ్లి చేసుకో త్వరలో, ఇంకా బాగా కొడతావు.
పాపం పాస్టర్ గారికి పెళ్లి అవ్వలేదనుకుంటా, అందుకే అన్ని ఇన్ని ప్రేయర్ చేయకుండా పెళ్ళయిందా పెళ్ళయిందా అని చెప్పి అడుగుతున్నాడు.
అన్నయ్య పెళ్ళయింది నీకు?
చెప్పరా చెప్పు, పాస్టర్ గారు అడుగుతున్నారుగా. ఒకవేళ నీకు పెళ్ళి అవ్వకపోతే ఆయన చేసుకుంటాడు.
తిప్పి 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 అంత పందుకొక్కులాగా ఉన్నాడు వాడు, పందుకొక్కులాగా ఉన్నాడు వాడు.
ప్రేయర్ చేయమంటే ప్రేయర్కి వచ్చిన జనాల్ని బాడీ షేమింగ్ చేస్తాడేంట్రా బాబు ఈయన?
మనకు అవసరమా?
ఇప్పుడు ఒక్కసారి బాడీ షేమింగ్ చేస్తే జోక్ అనుకోవచ్చు, రెండు సార్లు బాడీ షేమింగ్ చేస్తే ఈయనకు అదే అలవాటేమో అనుకోవచ్చు. కానీ ఈయన ప్రతిసారి బాడీ షేమింగే చేస్తాడు.
అదే తల కట్టింగ్ అలాగేసేమిటిరా, పందుకొక్కు కరిచేసినట్టు కరిచేసిందా?
ఆడు అలా చేస్తే నీకెందుకు? నాకు తెలిసి నీకు మ్యాటర్ వీక్, సొల్లు పీక్ అనుకుంటా. అందుకే అవసరమైన తప్ప అనవసరమైన చెత్త అంతా మాట్లాడుతున్నావు.
మీరు అనండి అమ్మ ఒకసారి. ఏంటది?
లేగడికి నోటికి ప్లాస్టర్ వేసి పక్కన కూర్చోబెట్టక అందరూ కలిసి పాస్టర్ అంటూ స్టేజ్ మీదకి ఎక్కిచ్చారనుకో, ఇలాంటి ఓవర్ యాక్షనే చేస్తాడు.
కృతజ్ఞత స్తుతులు అని ఉంటది. కొత్త కొత్త ఆసుతులు అంటుంది ఆవిడ, కొత్త కొత్త ఆసుతులు అంటుంది ఆవిడ.
కొత్త ఏంట్రా కొత్త కోతినాయలా కొత్త మెత్త అన్నాను నిన్ను నిప్పొట్టి. So guys, that's all for today's video. కొంచెం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మా ఫ్రీనేగా. మళ్ళీ త్వరలో సరికొత్త రోస్ట్ వీడియోతో మీ ముందుంటా. అంతవరకు.